Sir happy teachers day sir. ఈరోజు టీచర్స్ డే అని మా స్కూల్లో టీచర్స్కి అందరికీ విషెస్ చెప్పొచ్చినాను సార్.
నేను కానీ మా టీచర్స్కి మార్నింగ్ మెసేజ్ పెట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను.
అవునా సార్
వాళ్ళు చెప్పిన చదువు వల్లే కదా ఈరోజు ఈ డాక్టర్ సీట్లో ఓకే, నెక్స్ట్ పేషెంట్ రమ్మను.
అంతేలేండి సార్. ఆ, ఓకే సార్.
పో.
యాక్షన్.
Okay sir.
అబ్బా
ఏడున్నాయి సార్
ఓకే. అబ్బా రామ రామ, నొప్పులు నొప్పులు కాదురా స్వామి. అబ్బా.
నా ఏమైందో చెప్పున్నా, నువ్వు ఎంత అడిగినా చెప్పకుండా ఉన్నావు.
అబ్బా మా చెప్పుకోలేని లేరా నాయనా.
నా నువ్వు ఏంది నా పిల్లలకి చదువు చెప్పి టీచర్ నువ్వు ఏ, ఇంత పెద్ద నువ్వు చెప్పుకుంటే మాకు ఎట్లా తెలుస్తుంది నా నువ్వు?
వద్దులేరా స్వామి ఆ కష్టాలన్నీ అబ్బా సార్ దండాలు సార్ నమస్తే సార్.
ఉమ్, సర్లే పా. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే కూర్చో కూర్చో కూర్చో.
దండాలు సార్ అబ్బా.
నా, కూర్చోన్నా.
అమ్మ అమ్మ అమ్మ.
సార్ మీరు గవర్నమెంట్ టీచర్స్ కదా సార్, మీరు ఎంతమంది విద్యార్థులను తీర్చిదిద్దినారు sir happy teachers day sir
అబ్బా మళ్ళీ టీచర్స్ నేను గుర్తు చేసి స్వామి. అబ్బా.
ఏది భయ్యా, ఎవరు ఇట్లా కొట్టినారు? ఇంట్లో ఏమన్నా ఇంట్లో వాళ్ళు కొట్టినారా ఇది?
లేదు సార్.
ఆ?
వద్దులేండి సార్, చెప్పుకుంటే సిగ్గుచేటు.
సార్ ఏం లేదు సార్, ఎవరేం కొట్టలేదు సార్. ఎంత అన్నా అడుగు అసలు చెప్పనే చెప్పడం లేదు సార్
సార్ సార్ ఇంట్లో ఏమన్నా పిల్లాం కొట్టిందేమో సార్.
ఏ ఊరుకోండ్రే, అందరూ మన మాదిరి పెన్నాలతో ఇంట్లో దెబ్బలు తినే వాళ్ళు ఉంటారా? ఊరుకుంటారు ఉంటాడు. ఏదో ఇది క్రిటికల్గా ఉంది. ఓకే
సార్ అట్లేం కాదు సార్, మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చినాడు, వచ్చినప్పటి నుంచి ఉలిక్కి పడుతున్నాడు సార్, భయపడి భయపడి ఇడుస్తున్నాడు. అసలు ఏమైందో అని దిక్కు వెళ్ళలేదు సార్ నాకు కూడా.
చెప్పయ్యా స్వామి ఏమైందో?
రే సుబ్బు, నువ్వు చెవులు మూసుకోరా.
నా
సార్ ఏం లేదు సార్, పొద్దున్నే టీచర్స్ డే అని చెప్పి పిల్లలను ఆశీర్వదిద్దామని స్కూల్ పోయినాను సార్. పోయి తమాషగా ఉంటుంది కదా అని మీరు కొంచెంసేపు టీచర్లుగా నేను కొంచెంసేపు స్టూడెంట్గా ఉంటాను రా అన్న. అబ్బా బర్రలు తీసుకుని ఉన్న వాంచి పడుతుబ్బిరు సార్ ఇల్లు.
అయ్యో ఇదెక్కడే ఇది భయ్యా? ఆ?
వారిని స్టూడెంట్ చేతుల్లో తన్నులు తిన్నావా? ఇంటికి వచ్చినా కూడా చెప్పలే కదా నువ్వు మళ్ళీ ఆ మాట.
ఒరే అన్నీ చెప్పుకోలేం లేరా ఊరికే ఉండు నువ్వు. సార్ నువ్వు మందులు రాసి సార్ పై పగలగొట్టరు సార్ పిల్లనాయళ్ళు. సార్ మీరు డాక్టర్స్ డే రోజు కూడా ఇట్లా పేషెంట్ల మాదిరి ఆ, వాళ్ళ మాదిరి వీళ్ళ మాదిరి నటించారు. సూదులు పొడిచి పొడిచి పెడతారు పేషెంట్లు వచ్చి.
ఏ, మాకెందుకు భయ్యా అంత తలనొప్పి?
ఉం.
నువ్వంటే ఈపులు ఇరిగించుకున్నావు పిల్లలతో దా తీసుకెళ్ళి ఆ?
ఉం. ఉం, పట్టించుకుంటాలే ఆ, వస్తాను సార్
ఆ, పట్టించుకో బాగా ఆ, బా సన్నగా బాగా కుమ్మినట్లున్నారు కదా అవును సార్ చూస్తుంటే తెలుస్తుంది వెళ్ళండి సార్
సూపరు ఉం.
లే లే
నిదానంగా దాపా
ఇదేనా చీటీ కదా
ఉం.
ఉమ్. ఉమ్, పోయి.
సార్ పోయిస్తాను సార్
పా పా పా
సరే సరే నీట్గా పట్టించుకో ఏడాది దెబ్బలు తగిలింది అంత నీట్గా పట్టించుకో
ఆ, చూస్తాను నేను సార్
దా,
ఆ.
సరేనా?
బాగా రోజు మూడు పూట్ల బట్టి అది గాయానికి ఆ?
ఆ.
కాదు ఇంకా పిల్లలు పై పై అంతా కొట్టినారు ముట్టికాయలు లేదా
బా నున్న కొట్టినారు ఇంక ఇంటికి ఉన్నాయి కాబట్టి బొచ్చు కవర్ అయింది అంతే.
అయ్యయ్యో ఎంత పని అయిపోయా అబ్బా.